దించకుండా, పట్టిన పట్టు వీడకుండా నాటి నుండి నేటి వరకు బీసీల ఐక్యత ధ్యేయంగా పనిచేస్తున్న మన ముఖ్య అతిథి ఆర్ కృష్ణ గారు. మరి అదేవిధంగా ఈ రోజు ఏదైతే ఈ ఉద్యమానికి రథసారథి, సూత్రధారి, పాత్రధారి, ఈ కార్యక్రమాన్ని ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం సాధించే వరకు నిద్రపోకుండా అడుగులాడుగా నడవడానికి సిద్ధంగా ఉన్న మా మున్నూరు కాపు సోదరులందరి తరఫున రాజారాం యాదవ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా మాజీ ఎంపీ ఆనంద్ రాపోలు భాస్కర్ గారికి, వేదిక మీద నిజంగా చెప్పాలి ఎందరో మహానుభావులు వారందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి ఒకటే మన డిమాండ్ ఏదైతే ఉందో, ఈ రోజు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన బీసీ కులగణన జరిపిన తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతా అన్న మాటను నిలబెట్టుకోవాల్సిందిగా మనం అందరం డిమాండ్ చేస్తూ ఇక్కడ ఒక సమావేశం జరుపుకుంటూ ఉన్నాం. అదే ముఖ్య ముఖ్యంగా మేము కూడా ఆ డిమాండ్ లో ఏదైతే మీ నాయక కుల మన సబ్బండ జాతి అయిన చాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి, యాదవ, ముదిరాజు, మా ఒడ్డర అన్న ఒడ్డర అందరూ మొత్తం సబ్బండ జాతి ఏకమై ఏదైతే ఈ కులగణన జరిగిన తర్వాత ఎన్నికలు జరపాలని ఈ వేదిక ఏదైతే ఇందిరా పార్క్ మహాధర్నా నుండి డిమాండ్ చేస్తా ఉన్నారని సందర్భంలో ఆ విధంగా నెరవేర్చకుండా ఎన్నికలకు ముందుకు పోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నిలదీస్తామని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ, జై B C.
Thank you. Thank.